గోవింద జయ జయ
రాధా రమణ హరి గోవింద జయ జయ.
గోవింద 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 గోవింద.
హరే కృష్ణ. ఇస్కాన్ రాజమండ్రి వారి ఆధ్వర్యంలో రాజమండ్రిలోని జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఈ రథయాత్ర చాలా వైవిధ్యభరితమైనటువంటి రథయాత్ర. మనకి మన దేవాలయాల్లో భగవంతుడికి రథయాత్రలు జరగటం అనేటువంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అన్ని మందిరాల్లో కూడా రథయాత్రలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ జగన్నాథుడి యొక్క రథయాత్ర చాలా వైవిధ్యభరితమైనటువంటిది. మందిరాల్లోని మనకి ఉత్సవమూర్తులు, స్థిరమూర్తులు అని చెప్పేసి మనకి రెండు రకాలైనటువంటి స్వరూపాలు మనకు కనిపిస్తూ ఉంటాయి అన్ని మందిరాల్లో కూడా. అయితే మనకి జగన్నాథ స్వామి రథయాత్రలో ఉత్సవమూర్తులు కాకుండా మెయిన్ మూల విరాట్టులో మూల విరాట్టులే వాళ్ళు రథాలని అధిరోహిస్తారన్నమాట అండి. గర్భగుడిలో ఉన్నటువంటి మూలమూర్తులే బయటకు వచ్చి రథాల మీద ఉపస్థితమయ్యి వాళ్ళు ఈ పురవీధుల్లో వాళ్ళు సంచరిస్తారన్నమాట అండి. అలాగా ప్రజల దగ్గరికే భగవంతుడు స్వయంగా తానే నడిచి వచ్చి ప్రజల యొక్క శ్రేయస్సుని బాగోగుల్ని వీక్షించేటువంటి యాత్ర కాబట్టి ఇది రథయాత్ర చాలా భిన్నమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి రథయాత్ర ఇది జగన్నాథ స్వామి రథయాత్ర. ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి పూరిలో ఈ రథయాత్ర జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. అయితే దాన్ని పురస్కరించుకున్న రాజమండ్రిలో కూడా వేంచేసి ఉన్నటువంటి ఇస్కాన్ మందిరంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్రాదేవులకి కూడా రథయాత్ర మనము ప్రతి సంవత్సరం గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ రథయాత్ర మనం జరుపుతున్నాం. ఈ రథయాత్ర ఎవరైతే రథయాత్రలో రథం మీద ఉన్నటువంటి జగన్నాథుడిని చూసి ఎవరైతే రథాన్ని లాగుతారో, రథయాత్రలో పాల్గొంటారో వాళ్ళకి పునర్జన్మ లేదు అనే మనకి స్కాంద పురాణము, తర్వాత అదే సమయంలో పద్మ పురాణం మనకి తెలియజేస్తున్నాయి అన్నమాట. సో ఈ రథయాత్ర జరగడానికి మనకి ద్వారకలో శ్రీకృష్ణుణ్ణి బృందావన వాసులు బృందావనం రావట్లేదనేటువంటి విరహంతో ఆయన బలవంతాన జగన్నాథుడిని అంటే కృష్ణుణ్ణి, బలరాముణ్ణి, సుభద్రాదేవిని తాళ్ళేసి కట్టేసి రథాలతో కట్టి ఆయన్ని బృందావనాన్ని తీసుకొస్తారన్నమాట అండి. అది పురస్కరించుకుని జరిగేటువంటి ఈ యాత్రే ఈ రథయాత్ర. సో ప్రజలందరూ కూడా ఈ రథయాత్రలోని వాళ్ళు పాల్గొని ఆ భగవంతుణ్ణి మందిరానికి వచ్చి చూడలేనటువంటి వాళ్ళకు కూడా తనే స్వయంగా ఆయన బయటకు వచ్చి ఆయన దర్శన భాగ్యాన్ని ఇచ్చేటువంటి మహా అవకాశం. భక్తులందరూ కూడా ఈ రథయాత్ర కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతునికి దివ్యమైనటువంటి దర్శన భాగ్యాన్ని పొంది ఆయన అనుగ్రహాన్ని, కృపని పొందాలని మేము ఆకాంక్షిస్తున్నాం. హరే కృష్ణ.
గోవింద.
రాధే రాధే గోవింద రాధే గోవింద.
రాధే రాధే గోవింద రాధే గో.
ఈ జగన్నాథ స్వామి రథయాత్ర పూరికి మాత్రమే పరిమితంగా జరుగుతూ ఉండేది. అయితే ఇస్కాన్ సంస్థాపకాచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు ఆయన ప్రపంచవ్యాప్తంగా ఈ కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఆయన సుమారుగా ఒక నూట ఎనిమిది మందిరాలని ఆయన స్థాపన చేశారు. ఆయన తదనంతరం ఆయన యొక్క శిష్యులు ప్రశిష్యులు అందరూ కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై దేశాల్లో సుమారుగా వెయ్యి మందిరాలు పైచిలుకు ఇస్కాన్ మందిరాలని వాళ్ళు నిర్మించారన్నమాట. అయితే ఈ ప్రతి మందిరంలో కూడా ఈ జగన్నాథ స్వామి రథయాత్రలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయన్నమాట. సో జగన్నాథుడు అంటే జగత్తుకి నాథుడు అని అర్థం. జగత్తు అంటే సమస్త ఈ భౌతిక జగత్తుకి అంతటికి ఆయనే నాథుడు. ఆయనకి జరిగే రథయాత్ర కేవలము పూరికే పరిమితం కాకుండా విశ్వవ్యాప్తం చేశారు ఏషి భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి ఇస్కాన్ సంస్థాపకాచార్యులైన ఆయన ఈ రథయాత్రల్ని విశ్వవ్యాప్తంగా ఆయన ప్రచారం చేస్తూ విశ్వవ్యాప్తంగా ఈ రథయాత్రలు నిర్వహించారు. ఇందులో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు ఈ రథయాత్రలో వాళ్ళు పాల్గొంటూ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. మనకి ప్రపంచంలో మనం అమెరికా దేశం అయితేనేముంది, లేదా జర్మనీ, జపాన్, చైనా ఇత్యాది అన్ని దేశాలు, ఈవెన్ పాకిస్తాన్లో కూడా, కరాచీలో కూడా మన ఇస్కాన్ వాళ్ళు రథయాత్రని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారన్నమాట అండి. సో ఆ రకంగా ఈ జగన్నాథుడి యొక్క రథయాత్ర విశ్వవ్యాప్తమైనటువంటి యాత్ర ఇది. ఇది కేవలము ఒక దేశానికి చెందిన, ఒక ప్రాంతానికి చెందినటువంటి ఉత్సవం కాదు, ఇది విశ్వవ్యాప్తమైనటువంటి ఉత్సవము. అందువల్ల దీన్ని జగన్నాథ రథయాత్ర అనేటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి రథయాత్ర. హరే కృష్ణ.